శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది ఐదవ భాగమండి. ఇక కథలోకి వెళితే, కన్న కూతురు విజయ ఇచ్చిన షాక్ నుండి తేరుకోవడానికి రెండు రోజులు పట్టింది దశరథరామయ్యకి. మొగుడు మీద తను చేసిన తీవ్ర ఆరోపణని ఎదుర్కోవడానికి తెలివిగా ఆస్తివాటా అంశాన్ని తెరపైకి తెచ్చి రాద్ధాంతం చేసిందని అర్థమైంది. విషయ ప్రాధాన్యతని గమనించకుండా ఆమె అంతగా దిగజారి వీధికెక్కడం మింగుడు పడకుండా ఉంది. కడకి భార్య కూడా తెలిసి తెలియనట్టు పోవాల్సిందండి, ఎంతైనా ఇంటల్లుడు అంది. లక్ష్మణరావుకి అసలు సంగతి చెప్పలేదు. అల్లుణ్ణి అల్లరి చేయడం ఇష్టం లేక పొలం వాటా గురించే గొడవ పెట్టిందని చెప్పారు. ఈసారి రాని తలంటకపోతే నా పేరు లక్ష్మణరావే కాదు అన్నాడతను. ఇంకా విషయం మర్చిపోరా, తనే తెలుసుకుంటుందిలే అని సర్ది చెప్పారు. మరోపక్క భార్య తాలూకు ఎకరం పొలం అమ్మకానికి పెట్టారు. కాని సరైన బేరం రాలేదు. వచ్చిన ఒకటి రెండు చాలా తక్కువ అడిగారు. విజయ పేచీ సంగతి అందరికీ తెలిసిందేమోనని అనుమానించకుండా ఉండలేకపోయారు. అయినప్పటికీ గరువు పొలం, కంత తీస్తే నీళ్ళొచ్చి పడతాయి, అంత తక్కువకి ఇవ్వలేను అనేశారు. కాని గుడి నిర్మాణానికి సర్వం సిద్ధమయ్యాయి. చాలా డబ్బులు పోగుబడింది. అయినా తన డబ్బుతోనే పునాది తీయాలని ఆయన పట్టుదలగా ఉన్నారు. కొంచెం గడువిమ్మని కమిటీని కోరారు. పొలాన్ని కొనే శక్తి పొరుగురి వాళ్ళకే తప్ప ఊర్లో వారికి లేదని తెలుసు. అందుకే పెద్ద కొడుకు మీద ఎక్కువ ఆశ పెట్టుకున్నారు. సత్యవతి పోరు పడలేక రోజు ఉదయము సాయంత్రము అమెరికాలోని పెద్ద కొడుక్కి ఫోన్ చేస్తూనే ఉన్నారు. అది ల్యాండ్లైన్ నెంబర్ కావడంతో ఆ సమయానికి ఇంట్లో లేనందునో లేక ఇతర కారణాల వల్లనో ఎవ్వరూ లిఫ్ట్ చేయడం లేదు. కోడలు పిల్లలు ఇంట్లోనే ఉంటారుగా, ఎందుకు ఫోన్ తీయడం లేదంటావ్? భార్యని అడిగారు దశరథరామయ్య. ఫోన్ పాడైందేమోనండి, లేకపోతే ఎందుకు తీయరు? ఇక్కడిలాగా అక్కడ బాగు చేయడానికి రోజులు పట్టవు, ఇలా చెబితే అలా వచ్చి చేసేస్తారు. ఇంకోసారి ప్రయత్నించండి. కోదండరామ, నీ ఆలయ పనుల కోసం అర్జెంటుగా డబ్బు కావాలి. మా పెద్దోడి మనసులోకి దూరి ఆ డబ్బు వాడు సర్దేలా చూడు తండ్రి. అది తర్వాత, ముందు ఫోన్ ఎత్తేలా చూడమని ప్రార్థించవే. అన్నీ ఆయనే చూసుకుంటాడు గాని మీరు మళ్ళీ ఫోన్ చేయండి. చేశారు. రింగ్ వెళ్తోందే. ఉత్కంఠతో నిరీక్షించగా నిరీక్షించగా లిఫ్ట్ చేశారు. కొడుకు గొంతు విని ఏనుగంబారి ఎక్కినంత సంబరపడిపోయారు. ఒరే అబ్బాయి, అంతా బాగానే ఉన్నారు కదా? వరుస పెట్టి వారం రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాం, ఎవ్వరూ ఫోన్ తీయరేంరా? కోడలు పిల్లలు ఇంట్లో లేరా?
దానికి జవాబివ్వకుండా అమ్మ ఆరోగ్యం ఎలాగుంది అడిగాడు రామారావు. చాలా మెరుగ్గా ఉందిరా. మన ఇంటి దగ్గర్లోనే మన పొలంలో, అదేరా తమ్ముడి వాటా పొలంలో రొయ్యల చెరువు తవ్వుతుంటే సీతారాముల విగ్రహం దొరికిందిరా. ఎంత కన్నుల పండగగా ఉందో చెప్పలేను. అక్కడే గుడి కట్టించమని మీ అమ్మ గొడవ చేస్తే సరే అన్నాను. మీ అమ్మకి అమ్మమ్మిచ్చిన పొలం అమ్మితే తప్ప డబ్బు సమకూరదు. నువ్వు దాన్ని కొనుక్కుంటే అమ్మమ్మ పొలం బయటికెళ్ళదని మీ అమ్మ ఆశ. అమ్మ పొలం అమ్మొద్దు నానా, ఇవ్వాలే ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాను. అమ్మ పేరున విరాళమిచ్చి గుడి కట్టించండి. ఎంత గొప్ప మాట చెప్పావురా, ఉఫ్ఫుమని మా వేదనని తరిమేశావు. ఒరే ఒరే ఎంత ఎత్తుకెదిగిపోయావురా, అమ్మంటే నీకెంత ఆపేక్షరా, కళ్ళ నుండి ఆనందాశ్రువులు వర్షిస్తుంటే అన్నారు. ఆ మాటలు వింటూనే చటుక్కుని ఫోన్ లాక్కుంది సత్యవతి. నాకు చాలా చాలా సంతోషంగా కాదురా, పరమానందంగా ఉందిరా రాముడు. నువ్వు పుట్టినప్పుడు ఎంత ఆనందం అనుభవించానో దానికి రెట్టింపు నువ్వు అమ్మా అని నోరారా పిలిచినప్పుడు పొందాను. ఇప్పుడు దానికి రెట్టింపు బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాన్రా. నా ఆయుష్ కూడా పోసుకొని నూరేళ్లు పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లరా. నానా తమ్ముడు ఎలా ఉన్నారు? మీ నాన్న బాగానే ఉన్నారు గాని తమ్ముడు పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందిరా. ఆదాయం తక్కువ, ఖర్చెక్కువ. ఒరే రాముడు, నిన్ను చూసి ఏళ్ళైపోయిందిరా. పుట్టి ఇన్నేళ్లైనా నీ పిల్లల్ని ఒక్కసారి చూడలేదు. మీరంతా ఒకమారు రండ్రా. ఏరి కోరి వచ్చినట్టు మన పొలంలోకొచ్చాడు కోదండరాముడు. సీతమ్మ తల్లితో కలిసి జంటగా ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారని చూసిన కళ్ళు ధన్యమైపోతాయిరా. కోడలతో పాటు వచ్చి ఆ స్వామికి అభిషేకం చేసి వెళ్ళండ్రా, మీకెంతో శుభం జరుగుతుందిరా ప్రాధేయపడింది సత్యవతి. ఇప్పుడప్పుడే రావడం కుదరదమ్మా, ఉంటాను, ఫోన్ పెట్టేశాడు. హతాశురాలైందా తల్లి. రాలేని పరిస్థితి అయితే ఏం చేస్తాంలేవే, అక్కడేం పనులున్నాయో ఏమో. ఒకరి కింద పనిచేస్తున్నప్పుడు పైవాళ్ళు సెలవిస్తే గాని ఎప్పుడంటే అప్పుడు రాలేరు కదా. కనీసం విగ్రహ ప్రతిష్టాపన నాటికైనా వస్తే బావుణ్ణు. కొడుకు కోడలని పీటల మీద కూర్చోబెట్టి సీతారాముల కళ్యాణం జరిపిద్దుము. చూద్దాంలే, ఇంకా చాలా టైముందిగా, ఆలోగా మనసు మార్చుకొని రావచ్చు. ఇప్పుడే వెళ్ళి కమిటీ వారికి చెప్పి వస్తాను. వీలైనంత త్వరగా శంకుస్థాపనకు ముహూర్తం పెట్టించమంటాను. నా కొడుకు నేను గర్వంగా తలెత్తుకునేట్టు చేశాడోయ్, భుజాలు ఉప్పొంగిపోతుంటే అన్నారు. అంతా ఆ కోదండరాముడి మహత్యమండి. గుడి అనుకోగానే డబ్బెలా సమకూరిందో చూడండి. దూర ప్రాంతాల నుండి కూడా విరాళాలొస్తున్నాయట. మనూరు నుండి ఎక్కడెక్కడో వెళ్ళి స్థిరపడ్డ వాళ్ళంతా మనూరు వచ్చి సీతారాముల్ని దర్శించి విరాళాలిచ్చి వెళ్తున్నారట. అందరికీ పండగలా తామింటి శుభకార్యంలా ఉందనుకో. ముందనుకున్న ప్లాన్ని మార్చేస్తున్నారు. పెద్ద మంటపం, ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయస్వామి గుడి, చుట్టూతా ప్రహరీ కూడా కడతారంట. రామచంద్రస్వామి సీతాసమేతంగా ఊరేగడానికి గాను రకరకాల వాహనాలు చేయించడానికి దాతలు వాగ్దానాలు చేస్తున్నారట. చూస్తుంటే మన ఊరిని మరో అయోధ్య చేసేయాలని కోదండరాముడు సంకల్పించుకున్నట్టే ఉంది కదండి. నాకు అలాగే అనిపిస్తోంది. లేకపోతే నిన్న మొన్నటిదాకా స్తబ్దుగా ఉన్న గ్రామంలో ఇంత సజీవ చైతన్యం ఎలా వస్తుంది చెప్పు అన్నట్టు మరిచేపోయాను. చిన్నోడికి గుడి స్థలానికి బదులుగా డబ్బివ్వడం ఎలాగే? దానికంత ఆలోచించాల్సిన పనేముందండి. నా పొలంలో సగం చిన్నోడికి, మిగతా సగం పెద్దోడికి రాసేద్దాం. చక్కగా ఉంటుంది. అన్ని సమస్యలు చక్కగా తీరిపోతాయి. కానీ మధ్యలో విజయ వచ్చి గొడవ పడుతుందేమో. అల్లుడెక్కేస్తాడు తప్ప సర్ది చెప్పడు. ఏ మొహం పెట్టుకొనొస్తుంది? దానికివ్వాల్సింది పెళ్లిలోనే ముట్ట చెప్పేశాంగా. దానికిచ్చిన కొబ్బరి తోటను అమ్మేసే వరకు ఊరుకోలేదు దాని మామగారు. ఇప్పుడు దాని విలువ మూడు రెట్లు పెరిగిందని దాసు చెప్పాడు. ఎవరికెంత ప్రాప్తమైతే అంతే దక్కుతుంది. మనం పాకులాడినంత మాత్రాన అదనంగా ఎర్రని యాగాని రాదు. దశరథరామయ్య మాటలకు అవునంటూ తలాడించింది సత్యవతి. సీతారామాలయానికి ఘనంగా శంకుస్థాపన చేశారు. దశరథరామయ్య దంపతులు, లక్ష్మణరావు దంపతులు అగ్రభాగాన కూర్చోగా మరో వంద జంటలు వారితో పాటు కూర్చొని మమ అన్నారు. ఇది నా భూతో నా భవిష్యతి అన్నారు పెద్దలు. ఆ ఘట్టం ముగుస్తుండగా సన్నగా వానతుంపర జల్లులు జల్లులుగా పడింది. దేవతలు పూలవర్షం కురిపిస్తున్నారు అని ఆచార్యులు గారు వ్యాఖ్యానిస్తే శుభసూచకమని పొంగిపోయింది ఊరు యావత్తు. అనంతరం అన్న సంతర్పణ చేశారు. కులం, మతం, బీద, ధనిక భేదం లేకుండా అంతా సహపంక్తిలో కూర్చొని అన్నప్రసాదం స్వీకరించారు. ఆలయ నిర్మాణ పనులు జోరందుకున్నాయి. కార్యక్రమంలో తమకి ప్రాధాన్యత ఇచ్చేసరికి లక్ష్మణరావుకి, సుజాతకి చాలా గొప్పగా ఉంది. ఎంతో సంతృప్తిగా ఉంది. పైగా పొరుగురి వాళ్ళు లక్ష్మణరావు గారి పొలంలో వెలిశారట, వారిది ఎంతటి భాగ్యమో, ఏ జన్మలోనో బంగారు పూలతో పూజించుంటారు అని చెప్పుకోవడం విన్నారు. ఎంతో గర్వంగా అనిపించింది. అదీగాక ఆ టైంలో మిగతా రైతులు వేసిన రొయ్యపిల్లకు వైరస్ వచ్చి తేలిపోయాయి. ఆ రైతులు అప్పుల్లో మునిగిపోక తప్పలేదు. మనల్ని రక్షించడానికే శ్రీరాముడు చెరువు పని ఆపించాడు అని సంతృప్తి పడ్డారు. ఆయనే ఇంకేదో దారి చూపించకపోడు అన్న ఆశాభావం బలంగా వారి మనసుల్లో నాటుకుంది. గుడి కోసం తీసుకున్న పొలానికి ముదరగా తండ్రి గరువు పొలం రాసిస్తానన్నందుకు ఎంతగానో పొంగిపోయాడు. తన పొలం కన్నా ఆ పొలం ఖరీదెక్కువ.
అనుకోకుండా భలేగా కలిసొచ్చిందిలే అని సంబరపడ్డారు. వారి పిల్లలు సైతం అది మాగుడే అని తోటి పిల్లలకు చెబుతూ పొంగిపోవడం వారు గమనించకపోలేదు. దానా దీనా తామెంతో పుణ్యాత్ములు గనకే తమ పొలంలో వెలిసారని భావిస్తూ తమ ప్రవర్తన సాత్వికంగా మార్చుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు లక్ష్మణరావు దంపతులు. ఇంతదాకా నిద్రాణంగా స్తబ్దుగా ఉందా ఊరు అమాంతం వెలుగులోకొచ్చేసింది. అందరిలో కొంగొత్త ఉత్సాహం ఉరకలేస్తోంది. ఊరు పండుగ కల సంతరించుకుంటోంది. గ్రామస్తులంతా శాప విమోచనమైనట్టుగా అనుభూతిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. వారు వీరు ఆ కులం ఈ మతం అని లేకుండా అంతా అన్నదమ్ముల్లా కలిసిపోయారు. రాముణ్ణి నరులు, వానరులు, పక్షులు, అసురులు ప్రేమించడమేగాక అతనికి బాసటగా నిలిచి సీతాన్వేషణకి వారధి నిర్మించడానికి, లంకాధిపతిని కూల్చడానికి సాయ సంపదలందించారు. అలాగే ఆలయ నిర్మాణంలో అంతా ఉత్సాహంగా స్వచ్ఛందంగా పాలు పంచుకుంటున్నారు. తమకు తెలిసిన వారిని అడిగి విరాళాలు సేకరిస్తూ రామకార్యాన్ని మహాయజ్ఞంగా నిర్వహిస్తున్నారు. ఊరి నుండి ఎప్పుడో వలస వెళ్ళిపోయిన వారు తిరిగి వెనక్కి రావాలని ఆలోచిస్తున్నారు. గుడి దగ్గర్లో కొత్త దుకాణాలు, హోటళ్లు వెలిశాయి. సమీప టౌన్ల నుండి షేరింగ్ ఆటోలు జనాల్ని ఊర్లోకి తీసుకొస్తూ తీసుకెళ్తూ బిజీగా తిరుగుతున్నాయి. చూస్తుండగానే ఊరు రూపురేఖలు మారిపోతుండడం గ్రామస్తులకి నమ్మలేనంత ఆశ్చర్యంగా ఉంది. ముందు ముందు ఇంకెన్ని చిత్రాలు జరుగుతాయో అనుకుంటూ భవిష్యత్తులోకి ఆశావహంగా చూస్తున్నారు. ఏలూరు నుండి వచ్చిన ఓ దూర బంధువు కుశల ప్రశ్నలు అడుగుతూ, అమెరికా నుండి మీ పెద్దబ్బాయి ఎప్పుడొచ్చాడు? చాలా కాలం తర్వాత వచ్చినట్టున్నాడు అన్నాడు దశరథ రామయ్యతో. మావాడొచ్చాడని మీకెవరు చెప్పారు? మొన్న మీ కోడలు కనిపించింది. మా కోడలా? ఎక్కడ కనిపించింది? ఏలూరులోనే. మీకు తెలీదా? నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? వాళ్ళొస్తే ముందు ఇటొచ్చే అటు వెళ్తారు. ఎవరిని చూసి ఎవరనుకున్నారో? భలేవాడివయ్యా, మీ కోడలు నాకు తెలీదా? మీ వియ్యపురాలు తెలీదా? ఇద్దరూ బజార్లో కనిపించారు. పక్కన నీ కవల మనవళ్ళు కూడా ఉన్నారు. ఆ పైన ఒక్క మాట వినిపించలేదు దశరథరామయ్యకి. మనసులో తుఫాను చెలరేగుతోంటే పెద్ద పెద్ద అంగలేస్తూ ఇంటికెళ్ళి పడ్డారు. అలా ఉన్నారేం? భార్య అడిగింది. తను విన్నది చెప్పారు. నిల్చున్న చోటనే నిష్ఠానగా చతికిలబడిపోయింది సత్యవతి. అబ్బాయొచ్చాడా? అది తెలీదట. కోడల్ని మనవల్ని చూశాడట. ఇదెక్కడి చోద్యమండి? కోడలు మనకి మాట మాత్రమైనా చెప్పలేదు. అసలు ఎప్పుడొచ్చిందట? అది చెప్పలేదుగాని మొన్న కనిపించారని చెప్పాడు.
అబ్బాయి రాకుండా కోడలొక్కత్తి పిల్లల్ని తీసుకొని ఎందుకొస్తుంది? వియ్యంకుడికి గాని వియ్యపురాలికి గాని ఏదైనా ప్రమాదం జరిగిందేమో, లేదా పెద్ద ఆపరేషన్ ఏదైనా చేశారేమో, అందుకని ఉన్న పలానా బయలుదేరి వచ్చి ఉంటుంది. ఆ హడావుడిలో మనకి చెప్పి ఉండదు సమర్థిస్తూ అంది. అలాంటి కారణాలైతే మనకి తెలియకుండా ఉంటుందా? పైగా కోడలు వియ్యపురాలు బజార్లో ఏవో కొంటూ కనిపించారట. ఆవిడ ముఖం పాలిపోయింది. గుండెల్లో భయాలు పడగవిప్పుతోంటే భయం భయంగా భర్త వంక చూసింది. ఒకవేళ ఇద్దరూ పోట్లాడుకొని. ఛ, నీవన్నీ అర్థం లేని అనుమానాలు. అలాంటిదేదైనా జరిగితే అబ్బాయి మనకు చెప్పడా? కోడలు మనల్ని జోక్యం చేసుకోమని కోరదా? కాస్త ఆగు, ఇప్పుడే అడిగి సంగతేంటో తేల్చేస్తాను. ఫోన్ పుస్తకంలో నెంబర్ చూసి ఏలూరులో ఉండే వియ్యంకుడికి ఫోన్ చేశారు దశరథరామయ్య. మీ ఊర్లో సీతారాముల విగ్రహం దొరికిందటగా, పేపర్లో వచ్చింది అడిగాడు చిదంబరం. అవునవును, మీరంతా ఓసారి రండి చూద్దురుగాని. అన్నట్టు మా కోడలొచ్చిందా? పిల్లల్ని తీసుకొని వచ్చింది, వారం రోజులవుతోంది. మా అబ్బాయి? అనుమానం పీకుతుంటే అడిగారు. రాలేదు. ఇంత హఠాత్తుగా ఎందుకొచ్చింది? ఏమీ చెప్పట్లేదు. మీరే మీ కోడల్ని అడగండి, మీకైనా చెబుతుందేమో. ఇప్పుడే పిలుస్తాను, లైన్లో ఉండండి. మహి, మీ మామగారు లైన్లో ఉన్నారు. కాసేపటికి మహి లైన్లోకొచ్చింది. అర్జెంటుగా వచ్చావేంటమ్మా? అసలెప్పుడో రావాల్సింది, ఇప్పటికైనా బయటపడ్డానని సంతోషిస్తున్నాను. ఆమె మాటల్లో ఏదో అపశృతి ధ్వనించింది. ఏదైనా అర్జెంటు పని మీద వచ్చావా? తడబడుతూ అడిగారు. మీ అబ్బాయినే అడగండి విసురుగా రిసీవర్ పెట్టేసింది. స్థానువయ్యారు. విషాద ఛాయలో ముఖాన్ని కమ్మేశాయి. గుండెలు అదే పనిగా బిగ్గరగా రొదచేస్తుంటే కట్టెలా కూర్చుండిపోయారు. కోడలేమంటోందండి? నువ్వన్నట్టు జరగకూడంది ఏదో జరిగినట్టే ఉందే. అబ్బాయికి ఫోన్ చేయండి, అడుగుదాం. గోడగడియారం వంక చూసి అన్నారు. ఇప్పుడు వాడికి అర్ధరాత్రి అవుతుంది, గాఢ నిద్రలో ఉంటాడు. సాయంత్రం మాట్లాడతాన్లే. రకరకాల అనుమానాలతో భయాలతో వేగుతుండిపోయారు. భోజనం చేయాలని అనిపించక అభోజనంగా ఉండిపోయారిద్దరు. సాయంత్రం అవుతుండగా ఫోన్ మీద ఫోన్ చేశారు. ఎట్టకేలకు ఫోన్ ఎత్తాడు రామారావు. కోడలెందుకొచ్చిందిరా అబ్బాయి? సూటిగా అడిగేశారు. తనకి వెళ్ళాలనిపించింది, వెళ్ళిపోయింది. కారణం లేకుండానే వచ్చేసిందా? తనకేం కారణాలున్నాయో మీరేం వరీ కావద్దు, అమ్మకి చెప్పొద్దు. వరీ అవ్వకుండా ఎలా ఉంటాంరా? మేము మనుషులంగాని రాళ్ళు రప్పలం కాదుగా. అసలేం జరిగిందో మాకు చెబితే సర్దుబాటు చేస్తాం కదా. దేని గురించైనా గొడవ పడ్డారా?
సిల్లీ థింగ్స్ వదిలేయండి. అమ్మ ఆరోగ్యం బాగానే ఉందిగా? ఉందిగాని నువ్వెప్పుడొస్తావురా? రాను. టక్కున ఫోన్ పెట్టేశాడు. గుండాగినంత పనైందాయనకి. కన్నీటి వరద ముంచెత్తింది. నిగ్రహించుకుంటూ కూలబడిపోయారు. అంతా బాగా ఉందనుకుంటుంటే మధ్యలో ఉరుములేని పిడుగులా ఈ గొడవేంటండి? ఏడుపు స్వరంతో అంది సత్యవతి. నువ్వు అనవసరంగా బెంబేలు పడకు. ఈ కాలపు పిల్లలకు అహాలెక్కువ, చిన్న మాట కూడా పడరు. రేపు ఏలూరు వెళ్ళి సంగతేంటో కనుక్కొస్తాను. అసలేం జరిగిందంటారు? గొడవ పడడానికి కారణాలేముంటాయి? డబ్బుకు లోటా, పిల్లలకు లోటా అన్నీ ఉన్నాయి. పెళ్ళై ఒకటి రెండు కాదు, పన్నెండేళ్ళయ్యాయి. ఈ పాటికి ఎవరేంటో తెలియకుండా ఎలా ఉంటుంది? ఊరికే ఏదేదో ఊహించుకోనే కంగారు పడొద్దు. ఒక్కరోజు ఓపిక పట్టు, అన్నీ తెలుస్తాయి. ఆ ఊసు విన్నప్పటి నుండి గుండెదడగా ఉందండి. పెళ్లి చేయడం వరకే మన బాధ్యత. ఆ తర్వాత వాళ్ళకెలా ఇష్టమైతే అలా బతుకుతారు. ప్రతిదీ ఆరాగా చూసి మనం మదన పడకూడదు. ఇప్పుడు వాళ్ళేమీ చిన్నవాళ్ళు కాదు, ఇద్దరు పిల్లలకు తల్లిదండ్రులు. నా కళ్ళకింకా నా కొంగు పట్టుకొని తాయిలం పెట్టమని తిరిగిన వాడిలాగే కనిపిస్తాడు మరి, తనలో తను అనుకున్నట్టుగా అంది. భార్య వంక సాలోచనగా చూసి నిశ్శబ్దంగా ఉండిపోయారు దశరథరామయ్య. ఆయనకి గాబరాగానే ఉంది, బాధగా ఉంది, వేదనగా ఉంది. బయటపడితే ఆవిడ మరింత భయపడిపోతుందని లోలోపలే అణచుకుంటున్నారు. దుఃఖోధృతిని తట్టుకుంటూ మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. బయటికెళ్లబోతున్న చిదంబరం ఇంటి ముందు ఆటో దిగుతోన్న దశరథరామయ్యను చూశారు. మహీ, మీ మామగారొచ్చారు అని అరచి చెప్పి ఎదురొచ్చి రిసీవ్ చేసుకున్నారు. మహీ కూడా ఎదురొస్తుందని ఆశించారు. కానీ ఆమె రాలేదు. కాళ్ళు కడుక్కొని మంచినీళ్లు తాగాక అన్నారు, కోడలెక్కడా కనిపించదే? చెప్పా చేయకుండా అమెరికా నుండి వచ్చేసింది కదా, మొహం చెల్లక బయటికి రావడం లేదు, చిదంబరం వివరించాడు. అత్యవసర పరిస్థితి కాకపోతే ఎందుకొస్తుంది? దానికెందుకు తప్పుపడతాం? నేను అదే చెప్పాను. మీ మామగారు పెద్ద మనిషి, అర్థం చేసుకుంటారని చెబుతున్నాం. మహీ మహీ పిలుస్తూ లోపలికెళ్లారు. బావున్నారా అన్నయ్య గారు? వియ్యపురాలు లోపలి గుమ్మంలో నిలబడి అడిగింది. శ్రీరాముడి దయచేత అంతా బాగున్నాం. మా ఊర్లో రాములవారు వెలిశారు. మీరంతా తప్పకుండా వచ్చి దర్శించుకోవాలి. ఈయన చెప్పారు, వీలు చూసుకొని వస్తాం. కోడలు మహి ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చింది. మనవల వంక అపురూపంగా చూశారు, ఆప్యాయంగా చూశారు. ఆ పైన బోలెడు ఆనందపడిపోయారు దశరథరామయ్య.
ఇలా రండ్రా రండి మీ తాతయ్యని చేతులు చాపి పిలిచారు. వాళ్ళు తల్లి దగ్గర నుంచి అంగుళం కదల్లేదు. కుతూహలంగా చూస్తూ ఉండిపోయారు. చిదంబరం వెళ్ళి your grandpa అని చెప్పారు. వారి కళ్ళు మెరిశాయి. పలకరింపుగా నవ్వి హాయ్ అన్నారు గాని దగ్గరికి రాలేదు. చిదంబరాన్నే చుట్టేశారిద్దరు. మీకు బాగా అలవాటయ్యారు. ఆ మధ్య రెండో పురుడు పోయడానికెళ్ళి అమెరికాలో ఆరు నెలలుండొచ్చారుగా. అదే కాదులేండి, వారం వారం వీడియో కాల్లో మాట్లాడుతున్నాం. అంచేత మమ్మల్ని వాళ్ళు, వాళ్ళని మేము బాగా గుర్తుపట్టడమేగాక బాగా దగ్గరయ్యాం. వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని మాకు చెప్పకుండా చూపించకుండా ఉండరు. ఆప్యాయంగా వాళ్ళ వీపులు నిమిరి మీ తాత దగ్గరికెళ్ళండ్రా అన్నారు. వాళ్ళు అయోమయంగా అదే సమయంలో ఆసక్తిగా చూశారు. మహి వచ్చి this grandpa mummy's dad, that grandpa daddy's daddy అని వివరించి దశరథ రామయ్య దగ్గరికి తీసుకొచ్చింది. వారిని సందిట్లోకి తీసుకున్నారు. బుగ్గలు పునికారు. ఆనంద బాష్పాలు కారిపోతుంటే నుదుట ముద్దు పెట్టుకున్నారు. వాళ్ళు ఇబ్బందిగా ఫీలవుతూ ఆయన చేతులు విడిపించుకొని వెళ్లాలని చూస్తుంటే మరింత గట్టిగా పట్టుకున్నారాయన. మీ తాతనిరా గ్రాండ్పా, మీరు పుట్టి ఇంతగా ఎదిగే వరకు మిమ్మల్ని చూడలేకపోయిన దౌర్భాగ్యుణ్ణి. ఆయనకు తెలియకుండానే గొంతులోకి దుఃఖం ఉరికింది. పైపంచ అడ్డు పెట్టుకుని దాన్ని దిగమింగి కళ్ళు తుడుచుకున్నారు. మీ గ్రాండ్పాని, మీ డాడీ డాడీని, అర్థమైందా? మన విలేజ్లో మీ నానమ్మ, డాడీ మదర్ మీకోసం ఎదురు చూస్తోందిరా. వాళ్ళకి పూర్తిగా అర్థం కాక తల్లివంక చూశారు. ఆమె ఇంగ్లీష్లో చెప్పింది. ఓ అన్నారు కోరస్గా తలలు పైకి కిందికి ఊపుతూ. వీళ్లకు తెలుగు బొత్తిగా రాదా మహి? రాదంకుల్. ఆంటీ ఎలా ఉన్నారు? మీరు బావుంటే మేం బాగా ఉన్నట్టే లెక్క. మీ సుఖ సంతోషాల కన్నా మాకింకేం కావాలి తల్లి? మహి మౌనం దాల్చింది. వీళ్ళు వీళ్ళ నాన్నలాగే బాగా పొడుగయ్యారు. వీళ్లకు తెలుగు నేర్పించాల్సిందమ్మా. లేకపోతే మాతో ఎలా మాట్లాడతారు? మాతో అనుబంధం ఎలా ఏర్పడుతుంది? మీరు ఇంట్లో తెలుగు మాట్లాడుకుంటారు గనక వీళ్ళకి తెలుగు రావాల్సిందేనే. పిల్లలు ఇట్టే పట్టేస్తారు. వీళ్ళకి త్వరగా ఇంగ్లీష్, అక్కడ యాక్సెంట్ రావాలని మేం కూడా ఇంట్లో ఇంగ్లీషే మాట్లాడుకుంటాం. సరిపోయిందైతే. మాతృభాషని మర్చిపోయిన వారికి ఇంకా మాతృగడ్డ ఏం గుర్తుంటుంది? వీళ్ళు అక్కడ పుట్టడంతో అమెరికా సిటిజన్స్ అయిపోయారు. అంటే వీళ్ళు అమెరికా పౌరులన్నమాట. నోరెళ్లబెట్టి చూశారు. కానీ వీళ్ళ వేళ్ళు మూలాలు ఇక్కడే ఉన్నాయి. వీళ్ళ రక్తంలో ఇక్కడి విలువలు, సంస్కృతి ప్రవహిస్తున్నాయి కదమ్మా. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్లే వాటన్నిటినీ మర్చిపోతున్నారు, జానిదేమనేస్తున్నారు. ఇక వీళ్ళకేం గుర్తుంటాయి? కించిత్ వ్యంగ్యంగా అంది.
అలా మాట్లాడతావేంటి మహి? మన నీతి, మన విలువలు, మన సాంప్రదాయం మనిషిని ఉన్నతంగా ఎదగమంటాయి. సమాజ హితకారిగా మారి సంతృప్తిగా బ్రతకమంటాయి. మానవ జన్మకి సార్థకత చేకూర్చే ధర్మాలు ఆచరించడం కన్నా ఏం కావాలి చెప్పు? ఆ పుస్తకాల కబుర్లు నాకు కాదు, మీ అబ్బాయికి చెబితే బావుంటుంది. వాడికి చెబుతాను. మీరు పెద్దవాళ్ళైనా మాకన్నా ఎక్కువ చదువుకున్నా మా అనుభవం ముందు అదంతా బలాదూరే. నువ్వు మాట్లాడవేమయ్యా? నిశ్శబ్ద శ్రోతలా ఉన్న చిదంబరాన్ని అడిగారు. మహి వచ్చినప్పటినుండి మేము అదే చెబుతున్నాం. మనస్పర్ధలు ఎందుకొచ్చాయో, దేని గురించి వచ్చాయో చెబితే ఇద్దర్నీ కూర్చోబెట్టి అన్నీ సరిచేస్తాం, కాపురం నిలబెడతాం అని చెబుతున్నాం. నోరు తెరిచి ఒక్క మాట చెబితే ఒట్టు, వేదనగా అన్నాడతను. దశరథరామయ్య గుండె రెండుగా నిలువునా చీలింది. దుఃఖం వెల్లువెత్తింది. అతి కష్టం మీద నివాళించుకున్నారు. కాపురం నిలబెట్టడమేంటి? కంపిస్తూ గాద్గదిక స్వరంతో అడిగారు. చిదంబరం దిక్కులు చూశారు తప్ప జవాబివ్వలేదు. మీ నాన్న వరస చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అసలేం జరిగిందో నువ్వు చెప్పమ్మాయి, మహీని అడిగారు. నేను చెప్పినా మీరు నమ్మరుగానే మీ అబ్బాయినే అడగండి, మొహం ముడుచుకొని చెప్పింది. ఆ స్వరంలో తొంగిచూసిన వేదనకి కదిలిపోయారు. నువ్వు చెబితే మేం నమ్మలేనంత పెద్ద విషయమా? భయాలు పడగవిప్పి బుసలు కొడుతుంటే జీరగొంతుతో సూటిగా అడిగారు దశరథరామయ్య. తలదించుకొని నేలచూపులు చూస్తూ ఉండిపోయింది తప్ప జవాబివ్వలేదు. ఇదో మొండికట్టం, మనం నోరు చించుకోవడమే గాని నోరు విప్పి ఇదీ సంగతి అని చెప్పదు. వచ్చినప్పన్నుండి నెత్తి నోరు కొట్టుకుంటున్న ఇదే వరస, మహీ తల్లి బాధగా అంది. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని మేమేమీ ఇప్పుడు నిర్ణయాలు చేసేయం. అసలు గొడవేంటో సంగతేంటో నువ్వు చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది? అంతకంతకు ఆందోళన అధికమవుతుంటే ఆర్తింపుగా చూస్తూ అడిగారు. మీ అబ్బాయి నోట వింటేనే మంచిది అనేసి లోపలికెళ్ళిపోయింది మహి. నిర్ఘాంతపోయారు. నీరసంగా సోఫా వెనక్కి వాలారు. ఇది దీని వరస. మీరేమో మేమేమీ చెప్పడం లేదనుకుంటారు. ఇలా వచ్చిందని మీకు ఫోన్ చేసి చెబుతామన్నా చెప్పనివ్వలేదు. తెలిసినప్పుడే తెలుస్తుందిలే అంది. ఇదివరకెప్పుడూ ఇలా లేదు. ఏమైందో, ఎందుకిలా మారిందో ఏమో, మాకేం పాలుపోవడం లేదు, ఆందోళన పడ్డాడు చిదంబరం. అసలు ఇద్దరికీ మధ్య గొడవెందుకొచ్చింది, ఎప్పుడొచ్చింది? శక్తిని కూడదీసుకుంటూ అడిగారు. మేము రెండోసారి పురుడు పోయడానికెళ్ళినప్పుడే చిరుబురులు చిటపటలు గమనించాం. అప్పన్నుంచి ఇలా కింద మీద పడుతూనే ఉన్నారు. సర్దుకుపోతార్లే అనుకున్నాం గాని ఇలా పెటాకుల దాకా వస్తాయనుకోలేదు. మహీ తల్లి మాటలకు చెవిపక్క నుండి మిసైల్ దూసుకుపోయినట్టు అదిరిపడ్డారు దశరథరామయ్య. పెటాకులంటున్నారేంటి?
గొంతు తడారిపోగా నిష్ట్రాణగా అయిపోయి అడిగారు. ఆహా, తెగేదాకా పరిస్థితి వచ్చిందని చెబుతోంది. కంగారు పడ్డాడు చిదంబరం. అదంతా దేని గురించొచ్చిందో చెప్పరేంటి? కోపంగానే ఒక రకంగా నిలదీస్తున్నట్టే అడిగాడు. ఇదమిత్తంగా మాకు తెలీదు. మీకు చెప్పినట్టే మాకు పెంకగా జవాబిస్తోంది. పూర్తిగా డీలా పడ్డారు. మరి కూర్చునే శక్తి కూడా లేనట్టయిపోయారు. నిలువునా కుంగిపోతూ మనవల్ల వంక ఆవేదనగా చూశారు. కన్నీటి వరద చెలియలి కట్ట దాటేసింది. బియ్యాలవారి బలవంతం మీద విస్తర ముందు కూర్చున్నారన్న మాటేగాని ముద్ద గొంతు దిగలేదు దశరథరామయ్యకు. అన్నం కెలికి చేతులు కడుక్కున్నారు. నువ్వు త్వరగా భోంచేసి బట్టలు సర్దుకో మహి, మనూరు వెళ్దాం. ఇప్పుడు రాలేనంకుల్. ఆమె స్వరంలోని స్థిరత్వానికి ఉలిక్కిపడి దిగ్భ్రమగా ఆ మొహంలోకి చూశారు. సంసారానికి సముద్రానికి ఏవో ఆటుపోట్లొస్తుంటాయి. వాటిని సంయమనంతో అధిగమించాలి తప్ప కుంగిపోకూడదు, ధైర్యం కోల్పోకూడదు. మీ మధ్య పొరపచ్చాలొస్తే చిక్కు తీసి చక్కదిద్దడానికి మేమున్నాం. మా పెద్దరికాన్ని గౌరవించి ఆ బరువు బాధ్యత మా మీద వేసి నువ్వు బయలుదేరు నచ్చజెబుతూ అన్నారు. మీ అబ్బాయి వచ్చాక వస్తాన్లేండి. వాడెప్పుడొస్తున్నాడు తెలీదు. మిర్రి చూశారు. వాడికేదో చెప్పి రప్పిస్తాను. మీ ఇద్దరికీ సయోధ కుదిర్స్తాను. నన్ను నమ్మి నాతో రా మహి. సారీ అంకుల్, నేను రాలేను. ఇటువంటప్పుడు నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, అత్తింట్లో. సీతాదేవికి అడవికి వెళ్లాల్సినంత కష్టం వచ్చింది. అడవికే వెళ్ళింది గాని పుట్టింటికి వెళ్ళిందా? ఆనంద సమయంలోనే పుట్టింటికెళ్ళాలి. పుట్టెడు దుఃఖం వచ్చినప్పుడు అత్తింట్లోనే ఉండాలి. అప్పుడే నీకు మాకు గౌరవం. మీరెన్నైనా చెప్పండి, నేను రాలేను ఖండితంగా చెప్పింది మహి. ఆమె మొండితనానికి చాచి లెంపకాయ కొట్టాలన్నంత ఆగ్రహం వచ్చింది. నిగ్రహించుకుంటూ సోఫాలో కూలబడ్డారు. ఎర్రబడిన మొహంతో రాయిలా బిగుసుకుపోయారు. ఏమనాలో ఏం చేయాలో తోచనట్టు ఉండిపోయారు. మెల్లగా తనని తాను కూడదీసుకుంటూ అన్నారు. వీళ్ల పేర్లు హరీష్ గిరీషేనా? మళ్ళీ మార్చి ఇంగ్లీష్ పేర్లు పెట్టారా? ఆహాహా, మార్చలేదు. వీళ్ళనైనా నాతో పంపు, తీసుకెళ్తాను. మీ అత్తగారు మురిసిపోతారు, వీళ్ళు పుట్టాక చూడలేదు. ఆంటీని ఇక్కడికి తీసుకురండి అంకుల్, చూస్తారు. మీతో పంపడానికి నాకేం ఇబ్బంది లేదు. కానీ మీ భాష వాళ్లకు తెలీదు, వాళ్ళ భాష మీకు అర్థం కాదు. వాళ్ళని మీరు చూసుకోలేరు. నేనొచ్చినప్పుడు తీసుకొస్తాను. తాత మనవల్ల బంధం బలాన్ని తక్కువగా అంచనా వేయకు మహి. మేము కింద మీద పడైనా అల్లుకుపోతాం.
తిండికి ఇబ్బంది రాకపోవచ్చు గాని మన కంట్రీ ల్యాబొరేటరీ వీళ్ళెప్పుడూ చూసెరగరు. వాటిని ఎలా ఉపయోగించాలో తెలీదు. కంపల్సరీగా యూరోపియన్ ల్యాబొరేటరీ ఉండాల్సిందే. మీ అత్తగారికి మోకాళ్ళు నొప్పి రాగానే బాత్రూంకెళ్ళడానికి ఇబ్బంది పడుతోందని ఆ టైప్ ల్యాబొరేటరీ ఎప్పుడో కట్టించాను. అవసరమైతే ఇంకోటి కట్టిస్తాను. వీళ్ళకెలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. ఆయన భరోసా ఇస్తూ మాట్లాడేసరికి ఏం చెప్పి తప్పించుకోవాలో మహీకి తోచలేదు. తను వెంట లేకుండా పిల్లల్ని పంపడం ఆమెకిష్టం లేదు. అందుకనే వంక పెట్టింది. Hari, Giri, will you go along with this grandpa to their village? Granny is there to look after you. వాళ్ళిద్దరూ ఎంతో ఆశగా తమ వంక చూస్తున్న దశరథరామయ్యను చూశారు. ఆ పైన కళ్ళతో ఏదో చెప్పుకున్నారు. Yeah, will go to the village అన్నారు. షాక్ అయింది మహి. సంబరపడ్డాడు తాత. ఓకే then, కమాన్. లోపలికి తీసుకెళ్లి అక్కడెలా మసలాలో చెప్పింది. వారి బ్యాగులు రెడీ చేసింది. చెరో సూట్ కేసు లాక్కుంటూ తాత దగ్గరకొచ్చారు మనవళ్ళు. పరమానందపడిపోయారు దశరథరామయ్య. వారిని దగ్గరికి తీసుకొని బుగ్గల మీద ముద్దు పెట్టుకున్నారు. వీళ్ళేమైనా ఇబ్బంది పెడితే ఫోన్ చేయండి అంకుల్, డాడీ వచ్చి తీసుకొచ్చేస్తారు. వాళ్ళు బయలుదేరుతూ ఉంటే అంది మహి. అలాంటి పరిస్థితి రాదమ్మా, ఈ రాత్రికే అబ్బాయితో మాట్లాడతాను, వాడిని రప్పిస్తాను. వాడక్కడ బయలుదేరగానే నీకు ఫోన్ చేస్తాను, వెంటనే వచ్చే. మీ మనస్పర్ధలన్నీ ఉఫ్మని ఊదినట్టు ఎగిరిపోకపోతే చూడు. మనూరికి సీతారాములొచ్చారమ్మా, అన్ని జంటలకు శుభమే జరుగుతుంది. కోడలుకు ఎంతో ధీమాగా చెప్పారు. ఆమె కళ్ళల్లో కోటి దివ్వెలు వెలిగి అరక్షణంలో ఆరిపోయాయి. నిట్టూర్చింది. చిత్రంగా చూశారాయన. వీళ్ళు మీ దగ్గరుండలేరంకుల్, వారం రోజులుంటే గొప్పే. చూద్దాం. మనవలి చెరో చేయి పట్టుకొని బయటికి నడిచారు దశరథరామయ్య. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.